హాయ్ అండి. ఈరోజు కథ పేరు అర్ధాంగి. అతను గొప్పింటి బిడ్డ, కాలు కింద పెట్టే రకం కాదు. ఆమె అట్టడుగు మనిషి. ఏరి కోరి ఆమెను పెళ్లాడాడు. పెళ్ళయ్యాకే ధనవంతుల ప్రపంచం ఆమెకు అనుభవంలోకి వచ్చింది. ఆశ్చర్యంగా గమనిస్తుందామె. అత్తారింట్లో ఆమెను ఆమెగా అందరూ రిసీవ్ చేసుకున్నారు. ధనికుల ఇళ్లల్లో వ్యవహారాల గురించి విన్న చాలా మాటలు అబద్ధాలనిపించినాయామెకు. కానీ ఆమెకు ఓ పెద్ద లోపం కనిపించింది. ఆ లోపాన్ని సరిదిద్దాలనుకుంది. సరిదిద్దగలిగిందా? ఇక కథలోకి వెళ్దాం. మన కథలోని నాయిక పేరు లత. తను ఎవరికైనా నచ్చుతుందని, తనకు ఎవరైనా ప్రపోజ్ చేస్తారని లత అస్సలు అనుకోలేదు. దానికి కారణముంది. లత అందంగా ఉంటుంది. కానీ ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోదు, మేకప్ చేసుకోదు, పార్టీల్లో పబ్బుల్లో కనబడదు. నిజానికి ఆ వయసు ఆడపిల్లలు కనిపించే ఏ ప్రదేశాల్లోనూ ఆమె కనబడదు. పండుగ రోజుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే అక్కడ రోగులకు పండ్లు పంచుతూ కనిపిస్తుంది లత. క్రిస్మస్ రోజు అనాథ శరణాలయాలకు వెళ్ళి చూస్తే అక్కడి పిల్లలకు బట్టలు పంచుతూ కనిపిస్తుంది లత. చెత్త కుండీల్లో అనాథ బిడ్డ అనే వార్తను మనం ఉదయం పేపర్లు చదివే సమయానికి లత ఆ పాప దగ్గర చేరుకొని ఆ పసిబిడ్డను ఎక్కడికి చేర్చాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి జీవితం గడిపే లత దగ్గరికి ఎంతోమంది సహాయం కోసం వస్తుంటారు.
కొంతమంది సహాయం.
గడిపే చేయడానికి కూడా వస్తుంటారు. కానీ ఇంతవరకు ఎవరూ ప్రపోజ్ చేయడానికి రాలేదు. కానీ ఆ రోజు ఒక కుర్రాడు ఆమెకు I love you చెప్పాడు. అతని పేరు ప్రసాద్. కొందరు బంగారపు స్పూను నోట్లో పెట్టుకొని పుడతారంటారు. అలాంటి వ్యక్తుల ఉదాహరణ చెప్పవలసి వస్తే ముందు కనిపించేది అతనే. ఒక పెద్ద వ్యాపార కుటుంబంలో లేక లేక పుట్టిన ఏకైక వారసుడు ప్రసాద్. ప్రసాద్ ప్రపోజ్ చేసే సమయానికి అతన్ని అంతకు ముందు ఎప్పుడు చూసినా గుర్తులేదు లతకు. అదే అతనితో అంది. నో ప్రాబ్లం, ఇప్పుడు చూస్తున్నావుగా అన్నాడు ప్రసాద్. నీ గురించి నాకు ఏమీ తెలుసని ఒప్పుకోవాలి అని అడిగింది లత. ఒక్క నిమిషం ఆలోచించాడు ప్రసాద్. జస్ట్ ట్రస్ట్ మీ, నా మీద నమ్మకముంచు. నన్ను నమ్మిన వాళ్ళు బాధపడే అవసరం ఎప్పటికీ రానివ్వను అని చెప్పాడు ప్రసాద్. ప్రసాద్ చెప్పిన మాటల కంటే ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ప్రసాద్ కళ్ళల్లో కనిపించిన నిజాయితీకి లత లొంగిపోయింది. లత తన జీవితంలో అసలు జరుగుతుందా అనుకున్న పెళ్ళి అనుకోనంత వైభవంగా జరిగింది. హనీమూన్ కోసం దంపతులిద్దరూ ముంబై వెళ్ళారు. ఫ్లైట్ దిగి బయట వస్తుంటే ఎదురుగా పెద్ద ఫ్లవర్ బొకే పట్టుకొని ఫైవ్ స్టార్ హోటల్ రిప్రజెంటేటివ్ నిలబడి ఉన్నాడు. ఆ హోటల్లో హనీమూన్ సూట్ అద్దె ఒక్క రోజుకి లక్ష రూపాయల పై పైమాటే. రిసెప్షన్ దగ్గర ఒక్క నిమిషం కూడా ఎదురు చూడనవసరం లేకుండా ప్రసాద్ కంపెనీ ఉద్యోగి ఒకరు ఫార్మా ఫార్మాలిటీలన్నీ ముందే పూర్తి చేసి వీరి కోసం ఎదురుచూస్తున్నాడు. వీరిద్దరూ సరాసరి తమ సూట్లోకి వెళ్ళిపోయారు. లంచ్ చేయడానికి రెస్టారెంటుకు వెళితే అక్కడ ముందే రిజర్వ్ చేసి పెట్టిన టేబుల్ వీరిద్దరినీ ఆహ్వానించింది. డైమండ్ నెక్లెస్ కొనటానికి నగల షోరూంకు వెళ్తే ఎవరినీ అనుమతించని మూడో అంతస్తులోని ఒక ప్రత్యేక గదిలో కూర్చోబెట్టి నగలు అక్కడే తెచ్చి చూపించారు. సాయంత్రం మెరైన్ డ్రైవ్ ప్లాట్ ఫామ్ మీద నడుస్తుంటే కనుచూపు మేరలో కారులో డ్రైవర్ అనుసరిస్తూనే ఉన్నాడు. వీళ్ళు ఏ హోటల్లో డిన్నర్ చేయాలో, ఏ ఏ ప్రదేశాలు చూడాలో కూడా ముందే ప్రసాద్ మనుషులు నిర్ణయించేశారు. తిరిగి హోటల్ రూముకి వెళుతుంటే, నువ్వు ఇలా ఎప్పుడూ మనుషులతో సంబంధం లేకుండానే ఉంటావా ప్రసాద్? అని అడగకుండా ఉండలేకపోయింది లత. అదేంటి అలా అడిగావ్? ఆశ్చర్యపోతూ అన్నాడు ప్రసాద్. నువ్వు గమనించావో లేదో నీ మనుషులు నీ చుట్టూ కోటగోడ కంటే బలంగా గోడ కట్టేశారు. బందీ లాగే గుర్రానికి చుట్టూ ప్రపంచం కనబడకుండా ఎలా గంతలు కడతారో నీ కళ్ళకు కూడా అలా గంతలు కట్టారు. మధ్యలో చెప్తున్నానని ఏమనుకోకండి. ఈ కథ కనుక మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని కథలతోటి ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఒక చిన్న లైక్ చేసి ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. నువ్వు చూస్తున్న చూపు నీది కాదు. నువ్వు గడుస్తున్న గడుపుతున్న జీవితం నీది కాదు. ఆఖరికి యావజ్జీవ శిక్ష పడిన ఖైదీ కూడా పన్నెండేళ్ల తర్వాత విడుదలవుతాడు. నీ చుట్టూ కట్టిన ఆ గోడను ఛేదించలేకపోతే జీవితాంతం నువ్వు బందీగా మిగిలిపోతావు అని చెప్పిన లత మాటలు ప్రసాద్కి అర్థమయ్యాయో లేదో కానీ నవ్వేసి ఊరుకున్నాడు. ఇంతలో ట్రాఫిక్ సిగ్నల్ ఎర్రగా మారటంతో కారు ఆగింది. నీ మనుషుల చేతుల్లో అధికారం ఉంటే ఈ కొన్ని క్షణాలు ఇలా వృధా కాకుండా ఎర్రలైటును కూడా పచ్చగా మార్చేవారు కదూ అని లత అంటుంటే కారు అద్దం మీద తన చేతివేళ్లతో టక్ టక్ మని శబ్దం చేసింది ఒక ముసలమ్మ. నల్లటి శరీరానికి గోచిపెట్టి కట్టిన పచ్చటి చీర కాంట్రాస్టుగా మెరుస్తోంది. ముక్కుకి పెద్ద పెద్ద పుడకలు, చెవులకి వేలాడుతున్న బుట్టలు, కాళ్లకు కడియాలు, మొహాన ఎర్రటి కుంకుమ బొట్టు, మరాఠా గ్రామీణ ప్రాంత కట్టుబొట్టు ఆమెలో ప్రతిఫలిస్తోంది. ఆ ముసలమ్మ చెయ్యి తాకడం వలన ఆ అద్దం మాసిపోయినట్లు మొహం పెట్టాడు ప్రసాద్. తన చేతిలోని బుట్టలో ఉన్న గులాబీలు చూపుతూ ఆ ముసలమ్మ ఏదో మాట్లాడుతుంది. రెండు పూలు తీసుకుందాం అద్దం కిందకు దింపుతూ అంది లత. నీకు కావాలంటే హోటల్ ఫ్లారిస్ట్ రూములోకి తెచ్చిస్తాను అని అంటున్న ప్రసాద్ మాటలు పట్టించుకోలేదు లత. ఆ ముసలమ్మని ఉద్దేశించి రెండు పూలు ఇవ్వు అంది. ముసలమ్మ బుట్టలో నుండి మంచి పూలు రెండు ఏరి లతకిచ్చింది. లత తన పర్సు తెరిచి వంద నోటు ఆమెకు ఇచ్చింది. లత ఇచ్చిన వంద రూపాయల నోటు వైపు అయోమయంగా చూసింది ఆ ముసలమ్మ. చిల్లర లేదమ్మా, ఇరవై నోటు ఉంటే చూడు అంది ఆ ముసలమ్మ. ఆమె దగ్గర చిల్లర ఉంచుకుని ఇవ్వనట్లు వ్యంగ్యంగా నవ్వాడు ప్రసాద్. ట్రాఫిక్ లైటు పచ్చగా మారడానికి ఇంకా ఇరవై సెకండ్లే ఉంది అన్నాడు ప్రసాద్ కిటికీలో నుండి తల బయటకు పెట్టి. ఫర్వాలేదు ఉంచుకో నవ్వుతూ అని అద్దం మూసింది లత. ఆ రాత్రి హనీమూన్ సూట్లో వెండి ఫ్లవర్ వాజులో ముసలమ్మ దగ్గర తెచ్చిన గులాబీలతో అలంకరించింది లత. రెండు రోజుల తర్వాత తిరిగి స్వంత ఊరికి వచ్చేశారు లత, ప్రసాద్ లిద్దరూ. ఆ తర్వాత కొత్త రూమ్ లోకి అడుగుపెట్టింది కొత్త లోకంలోకి అడుగుపెట్టింది లత. అది డబ్బున్నవాళ్ళ లోకం. లతకి ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్న లోకం. ఆ లోకాన్ని ఆమె ఎప్పుడూ లోపల నుండి చూడలేదు. డబ్బున్న వారి గురించి ఆమె ఎన్నో అపోహలు పడి ఉంది. అక్కడ మనుష్యుల మధ్య ప్రేమకంటే పగలంతా వ్యా ప్రేమకంటే డాబు ఎక్కువ ఉంటుందని, మగవాళ్ళు పగలంతా వ్యాపార లావాదేవీల్లో తలమునక తలమునకలై ఉంటారని, రాత్రిళ్ళు మందు బాటిళ్ళ మధ్య బిజినెస్ రోల్స్ చేసుకుంటారని చేస్తుంటారని, యువకులు అన్ని రకాల దుర్వ్యసనాలకు బానిసలై ఉంటారని, అందమైన అమ్మాయిల్ని చూస్తే లొంగదీసుకోవడానికి వెంప వెంటపడతారని, ఇక ధనవంతుల ఇళ్లల్లో స్త్రీలైతే క్లబ్బులని, సమాజ సేవ అని ఇల్లు పట్టకుండా తిరుగుతారని, పిల్లలు తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పెరుగుతారని, అవన్నీ నిజాలు కావని అర్థం కావడానికి లతకి ఎక్కువ రోజులు పట్టలేదు. మిగిలిన చోట్లలో ఎలా ఉన్నా ప్రసాద్ కుటుంబంలో మాత్రం అందరూ ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తమదైన స్వేచ్ఛ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్య వ్యాపకముంటుంది వ్యాపకముంటుంది. పెద్ద కోడలు లక్షలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన కిట్టి పార్టీలను ఎలా రిసీవ్ చేసుకున్నారో లత చేసే సంఘసేవను కూడా ఆ ఇంట్లో వాళ్ళు అలానే రిసీవ్ చేసుకున్నారు. ఇక ప్రసాద్ గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇంట్లో అందరికీ అవసరమైన అవసరమైనంత సహాయాన్ని ఇస్తాడు. సారీ సమయాన్ని ఇస్తాడు. లతని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ప్రసాద్ తన ఆఫీసులో ఉద్యోగస్తులకే కాదు, ఇంట్లో పనివాళ్ళకి కూడా జీతాలు మిగిలిన వారికంటే ఎక్కువే ఇస్తాడు. అంతటితో తన బాధ్యత తీరిపోయిందనుకుంటాడు. అంతకంటే వారితో సాన్నిహిత్యం అవసరం అనవసరం అని ప్రసాద్ అభిప్రాయం. ప్రసాద్ మాత్రమే కాదు, ఆ విషయంలో కుటుంబంలో అందరూ ఒకటే. లత మొదటిసారి ఆ గోడను బద్దలు కొట్టింది. వారితో కేవలం అవసరాలకే కాదు, మామూలుగా కూడా మాట్లాడడం మొదలుపెట్టింది. వంటమనిషి కొడుకు ఆటో కొనుక్కుంటాడట అని చెప్పింది లత ఒకరోజు ప్రసాద్తో. అయితే ఏంటి అన్నట్లు చూశాడు ప్రసాద్. అడ్వాన్స్ అడిగింది. నెలనెలా జీతంలో తగ్గించుకోమంది అని ఇలాంటి వాటికి ప్రసాద్ వ్యతిరేకమని తెలిసిన ప్రసాద్కి చెప్పింది లత. ఇలాంటి అవసరాలకు ముందే వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. అంత మొత్తం దాచుకోగలిగే స్థోమత ఉండొద్దు అని విసురుగా అంటాడు ప్రసాద్. కొద్దిగా సాయం చేస్తే అతని కాళ్ళమీద అతను నిలబడతాడుగా ప్రసాద్ అని అంటుంది లత. అలాంటప్పుడు ఏ బ్యాంకులోనో అడగాలి అని అంటాడు ప్రసాద్. డబ్బున్న వాళ్ళింట్ల డబ్బున్న వాళ్ళింట్లలో పనిచేస్తున్నంత మాత్రాన ఎప్పుడు పడితే అప్పుడు ఎంత కావాలంటే అంత డబ్బు ఎలా దొరుకుతుంది? వాళ్ళకి ఏ బ్యాంకు వాళ్ళు అప్పు ఇస్తారు? పోనీ ఒక ఫోన్ చేసి నువ్వే ఆ అప్పేదో ఇప్పించకూడదూ అని చెప్తుంది లత. కూడదు. ఎందుకంటే అప్పు తీసుకున్నవాడు ఆటో కొంటాడో కొనడో, కొన్నా అప్పు తీరుస్తాడో లేదో ఎవడికి తెలుసు? వాడిని నమ్మి నా రెప్యుటేషన్ను పణంగా పెట్టలేను అని బదులిస్తాడు ప్రసాద్. అప్పుడు రెండోసారి అనిపించింది లతకు ప్రసాద్ తన చుట్టూ కట్టుకున్న గోడని ఎలా అయినా పగలగొట్టాలని. రెండు రోజుల తర్వాత వంటమనిషి కొడుకు ఆటో తీసుకొచ్చి లతకు చూపించి వెళ్తుంటే ప్రసాద్ కూడా చూశాడు. నేను జామీను ఉండి బ్యాంకులో అప్పు ఇప్పించాను అని చెప్పింది లత. అలా అయితే మనం సాయం చేసినట్టు అవదు, అతనికి బాధ్యత తెలుస్తుంది అని చెప్పిన లతవైపు చూసిన ప్రసాద్ ఆశ్చర్యకరంగా అభ్యంతరం చెప్పలేదు. బహుశా భార్య స్వతంత్రానికి అడ్డు రాకూడదన రాకూడదనేమో! లత తన కార్యకలాపాలు రెట్టించిన ఉత్సాహంతో కొనసాగిస్తోంది. పెరిగిన స్టేటస్ లతకు తోటి మనుషులకు సహాయం చేయటానికి అనేక కొత్త ద్వారాలు తెరిచింది. అయితే లతకు ఉన్న చింత ఏంటంటే ఎదుటి మనిషిని మనిషిలా గుర్తించే విధంగా ప్రసాద్లో ఎలా మార్పు తీసుకురావాలా అనే. చూస్తుండగానే రోజులు జరిగిపోతున్నాయి. రేపు ప్రేమికుల రోజు అని చెప్పింది లత ప్రసాద్తో. అయితే దాన్ని మనం ముంబై సెలబ్రేట్ చేసుకోబోతున్నాం అని చెప్పాడు ప్రసాద్. అదేంటి అని అడిగింది లత. అవును, నాకు అక్కడ పని ఉంది. ఇద్దరం కలిసి వెళ్దాం అని అన్నాడు ప్రసాద్. పోయినసారిలా అయితే నేను రాను అని బుంగమూతి పెట్టి అంది లత. పోయినసారి ఏమయింది అని అడిగాడు ప్రసాద్. నీ మనుషుల మధ్య బందీలా బ్రతకడానికి అంత దూరం వెళ్ళనవసరం లేదు. ఎవరి తోడూ లేకుండా మనిద్దరం ఒక్కరోజు కూడా ఉండలేమా అని అడిగింది లత. ఎందుకు ఉండలేం? అదే నీ అభ్యంతరం అయితే ఎవరి తోడూ లేకుండా మనమే వెళ్దాం అని తేలిగ్గా అన్నాడు ప్రసాద్. దాంతో లతకి ఇంకా సంతోషం ఎలా ఉంటుందో ఊహించుకోండి. అయితే నేను రెడీ అని ఆనందంతో చెప్పింది లత. దాంతో ఇద్దరూ ఉదయాన్నే ఎయిర్ పోర్టుకు బయలుదేరారు. వారిని దించి డ్రైవర్ వెనక్కి వెళ్ళిపోయాడు. ఫ్లైట్ గాల్లోకి ఎగిరాక ముంబై ముంబై ఎయిర్లైన్ దిగే ముందు ముంబై భారీ వర్షాలు పడుతున్నాయని, లోకల్ ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయని పైలట్ అనౌన్స్ చేశాడు. అయితే ఎయిర్ పోర్టు సర్వీసులు ఏ ఆటంకం లేకుండా సాగుతున్నాయని, విమానం ఒక పది నిమిషాలు ఆలస్యంగా ముంబై విమానాశ్రయంలో దిగుతుందని చెప్పాడు. లోకల్ ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అవ్వడం అంటే పరిస్థితి తీవ్రంగానే ఉంది అని లతతో అన్నాడు ప్రసాద్. అలా ఆలోచనల మధ్య వాళ్ళిద్దరూ ఎరైవల్స్ లాంజ్ నుండి బయటకు వచ్చారు. మామూలుగా అయితే హోటల్ వాళ్ళో, కంపెనీ వాళ్ళో ప్రసాద్ని అక్కడ నుండి పికప్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కానట్లు ఒక్క క్షణం తటపటాయించిన ప్రసాద్ ముందుకు ఒక వ్యక్తి టాక్సీ కావాలా అంటూ వచ్చాడు. తను ఎప్పుడూ వెళ్ళే హోటల్ పేరు చెప్పి ఎక్కారు ఇద్దరూ ఆ టాక్సీని. ఆకాశం నుండి దారాలు వేలాడుతున్నట్లు ఆగకుండా వాన పడుతూనే వుంది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా వున్నాయి. ఎప్పటినుండో పడుతోంది వాన అని డ్రైవర్ని అడిగింది లత. రాత్రంతా ఆగకుండా పడుతూనే వుంది. ఇవాళంతా ఇలానే పడుతుందని రేడియోలో చెబుతున్నారు. ఆఫీసులకి, స్కూళ్ళకి సెలవు కూడా ఇచ్చారు అని చెప్పాడు డ్రైవర్. రైళ్ళు ఆగిపోవడం ఎప్పుడూ వినలేదే అని అంది లత. ఒక్క రాత్రిలో అడుగుపైన వాన పడింది. ఇంక నీరు ఎక్కడికి పోతుంది? పల్లపు ప్రాంతాల నుండి నీటిని తోడడానికి పెట్టిన పంపులు పనిచెయ్యలేదు. అందుకే నీళ్ళు రైల్వే ట్రాక్ మీదకి వచ్చి చేరాయి అని చెప్పాడు ఆ కారు డ్రైవర్. అసహనంగా వున్నాడు ప్రసాద్. లత అలా డ్రైవర్ తో మాట్లాడడం ప్రసాద్కి నచ్చలేదు. ప్రసాద్కి ఈ వాతావరణం ఏదో భీతిగొల్పుతుంది. రోడ్డుమీద కూడా పెద్దగా ట్రాఫిక్ లేదు. అప్పుడప్పుడు ఒక బస్సు తిరుగుతూ కనిపిస్తుంది. ఎప్పుడన్నా ఒక కారు వెళుతుంది. రోడ్డుమీద నీటిలో మునిగిపోయిన వాహనాలు బొమ్మల్లా కనిపిస్తున్నాయి. కదలక మొరాయించిన ఆ వాహనాల్ని స్వంతదారులు మరో మార్గం లేక అక్కడే వదిలి ఇళ్ళకి వెళ్ళిపోయినట్లున్నారు. రోడ్డుమీద నీరు ప్రవహిస్తుంది. పూర్తిగా టాక్సీ చక్రాలు నీటిలో మునిగిపోతున్నాయి. అసలు ఈ ఈ ప్రయాణం పూర్తవుతుందా అని అనుమానపడుతున్న ప్రసాద్ ఆలోచనలను నిజం చేస్తూ కారు ఇంజిన్ ఆగిపోయింది. ఆ తర్వాత ఎన్నిసార్లు ప్రయత్నించినా అది స్టార్ట్ కాలేదు. చేరువలో ఉన్న చెరువులో ఉన్న నీటి మధ్య ఆ కారు ఇరుక్కుపోయింది. డ్రైవర్ దిగి బాయినెట్ ఎత్తి ఏదో రిపేర్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ కుదరలేదు. సారీ సార్ ఇక ఇది నడవదు అని చెప్పాడు కారు డ్రైవర్. ఇలా నడిరోడ్డుమీద ఆపి కారు చెడిపోయిందంటే ప్యాసింజర్లు ఏమవుతారు అని విసుక్కున్నాడు ప్రసాద్. ఇందులో అతని తప్పేముంది? ఇంకో మార్గం చూసుకుందాం పద అంటూ డోర్ తీసుకుని మోకాళ్ళ లోతు నీటిలోకి దిగింది లత. మరో డోరు తీసుకుని నీటిలోకి దిగక తప్పలేదు ప్రసాద్కి. లగేజ్ కారులోనే ఉంచు. తర్వాత హోటల్కి చేర్చు. అని కారు డ్రైవర్కి చెప్పాడు ప్రసాద్. ఇద్దరూ ఆ నీటిలో భారంగా నడుస్తూ రోడ్డు ప్రక్కన ఉన్న షాపుల వైపు కదిలారు. అక్కడకు చేరుకునేలోపే పూర్తిగా తడిసిపోయారు. ప్రసాద్ కాళ్ళకి వేసుకున్న షూస్ నీటితో నిండి బరువెక్కిపోయాయి. శరీరం మీద ఉన్న బట్టలన్నీ నీళ్లు కారుతున్నాయి. ఇలాంటి పరిస్థితి అతనికి జీవితంలో ఎదురవడం ఇదే మొదటిసారి. లత పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ అదేదో అడ్వెంచర్ చేస్తున్నట్టు ఆమెకు ఇదంతా ఉత్సాహంగా ఉంది. ఆ లగేజ్ అలా కారులో ఉంచావేంటి అని అడిగింది లత.
అందులో బట్టలు తప్ప పనికొచ్చేవి ఏమున్నాయని? వాటిని మోసుకుంటూ తిరగ తిరగలేం కదా అని చెప్పాడు ప్రసాద్. ప్రసాద్ తన జేబులో నుండి ఫోన్ తీసి హోటల్ నెంబర్కి కాల్ చేయబోయాడు. సిగ్నల్స్ లేక కాల్ వెళ్ళలేదు. నీ ఫోనుతో ట్రై చెయ్యి అన్నాడు లతతో. ప్రక్కనున్న వ్యక్తి కల్పించుకుని చెప్పాడు. ఇక్కడ ఏ నెట్వర్క్ పనిచేయడం లేదు అని. బిక్కమొహం పెట్టిన ప్రసాద్ని చూసి మళ్ళీ ఆ వ్యక్తి అడిగాడు ఎక్కడికి వెళ్ళాలి అని. తను వెళ్ళవలసిన హోటల్ పేరు చెప్పాడు ప్రసాద్. అక్కడకు వెళ్ళాలంటే ముందు దాదర్ వెళ్ళాలి. కానీ దాదర్ ప్రాంతం పూర్తిగా నీళ్లల్లో మునిగిపోయింది. అక్కడకు టాక్సీలు వెళ్ళవు. బస్సులోనే వెళ్ళాలి. ఇక్కడే ఉండండి, దాదర్ వెళ్ళే బస్సు వస్తుంది అని సలహా ఇచ్చాడు ఆ వ్యక్తి. మరో అరగంట అక్కడే అలా నిలబడ్డ తర్వాత బస్సొచ్చింది. దాంట్లో నిలబడడానికి కూడా చోటు లేదు. అయినా అలాగే ఎక్కారిద్దరూ. తొక్కుకుంటూ తోసుకుంటూ ఎలా అయితేనేం బస్సులోకి ఎక్కారు. కండక్టర్ వచ్చినప్పుడు జేబులో చెయ్యి పెట్టిన ప్రసాద్కి అక్కడ పర్స్ తగల్లేదు. అతని హావభావాలు చూసి ఏమి జరిగిందో అర్థం చేసుకుంది లత. తన దగ్గర కూడా డబ్బులు లేకపోవడంతో గట్టిగా స్టాప్ స్టాప్ అని అరిచి బస్సు ఆపి ప్రసాద్ని దింపి తను కూడా దిగింది. దాంతో మళ్ళీ పూర్తిగా తడిసిపోయారు వారిద్దరూ. ఉదయం నుండి ఏం తినకపోవడం వల్ల కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. చేతిలో డబ్బుల్లేవు. కనీసం హోటల్ వరకు వెళ్ళే మార్గం కూడా కనబడడం లేదు. ప్రక్కనే వడాపావ్ అమ్మే దుకాణం ఉంది. హోటల్కి వెళ్ళే దారి గురించి అక్కడ ఎంక్వైరీ చేశారు. దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్పి ఎలా వెళ్ళాలో కూడా చెప్పాడు. రెండు వడాపావులను తీసుకువెళ్ళండి. తర్వాత చెయ్యి చెయ్యి పట్టుకుని నడిస్తే నడిస్తే దూరం తెలియకుండా వెళ్ళిపోతారు అని వెనక్కి తిరుగుతున్న వాళ్ళకి చెప్పాడతను. డబ్బుల్లేవు బ్రదర్ అని చెప్పింది లత. అలా ఎందుకు చెప్పావన్నట్లు చురుక్కున ఆమె వైపు చూశాడు ప్రసాద్. తిని వెళ్ళండి. రేపు ఇటు వచ్చినప్పుడు ఇవ్వవచ్చు వాళ్ళకి అడ్డుపడుతూ అన్నాడు అతను. అలా రోడ్డు పక్కన నిలబడి వడాపావ్ తింటానని ఎప్పుడూ అనుకోని ప్రసాద్కి అవి అంత రుచిగా ఎలా చేశారో తెలియలేదు. ఆ రుచికి కారణం ఆకలి అని ప్రసాద్కి తెలియదు. కడుపు నిండా తిన్నాక నడవడం కష్టం అని అనిపించడం లేదు వాళ్ళిద్దరికీ. సారీ అండి, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది కదా, I mean కొంచెం కోల్డ్ అయింది, అందువల్లే వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చింది, అర్థం అర్థం చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. వాన మాత్రం పడుతూనే ఉంది. వాళ్ళు తడుస్తూనే ఉన్నారు. డబ్బులు తీసుకోకుండా అతనెందుకు వడాపావు ఇచ్చాడంటావు? కాసేపటి తర్వాత అడిగాడు ప్రసాద్. మనిషి కాబట్టి. మనిషి అయినవాడు మరో మనిషిని నమ్మాలి కాబట్టి. నిన్ను అందరూ నమ్మాలని ఎలా నువ్వు అనుకుంటావో నువ్వు కూడా అందరినీ నమ్మగలగాలి. అలా అని సూటికి నూటికి నూరు శాతం మనుషులందరూ మంచివాళ్ళని కాదు. మోసగాళ్ళు ఉంటారు. ఎక్కడో పది శాతం మంది నమ్మదగిన వ్యక్తులుంటారు. కాబట్టి మిగిలిన అందరినీ నమ్మను అంటే సమాజం నడవదు కాబట్టి అని చెప్పింది లత. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర లైట్లు కూడా వెలగడం లేదు. అసలు ట్రాఫిక్కే లేకపోతే వాటి అవసరం మాత్రం ఏముంటుంది?
వాటిని దాటబోతుంటే సాబ్ అన్న పిలుపు వినిపించింది. పిలిచింది ఎవరా అని ప్రక్కకి చూస్తే నెత్తిమీద తడవకుండా ప్లాస్టిక్ కవర్ కప్పుకున్న ముసలమ్మ కనిపించింది. పోయినసారి ముంబై వచ్చినప్పుడు కనిపించిన ముసలమ్మే. గులాబీలు తీసుకోండి సాబ్! ప్రేమికుల రోజు కదా! ఈ రోజు ఇవ్వటానికి ఇంతకంటే మంచి బహుమతి ఏమీ ఉండదు అంది ఆ ముసలమ్మ ప్రసాద్తో. డబ్బుల్లేవు అవ్వా అని అలవాటులేని ఆ మాట మొదటిసారి అన్నాడు ప్రసాద్. ఆ మాట వింటూనే రెండు పూలు తీసి ప్రసాద్ చేతిలో పెట్టింది ఆ ముసలమ్మ. అవసరం లేదంటే అదో మాట. డబ్బు లేవని పూలు తీసుకోకుండా ఎందుకుండాలి అని ప్రసాద్ వద్దంటున్న ప్రసాద్ని మాట్లాడనివ్వకుండా ఆపుతూ అంది ఆ ముసలమ్మ. నేను మళ్ళీ నీకు ఎందుకు కనిపిస్తాను? నీ డబ్బులు నీకు ఎలా ఇవ్వగలను అని అన్నాడు ప్రసాద్. నాకు డబ్బులు ఇవ్వడానికి మళ్ళీ వాలంటైన్స్ డే వరకు నీకు సమయముంది. కానీ గులాబీలు నీ పక్కనున్న మేం సాబ్కు ఇవ్వడానికి కొంత సమయమే ఉంది. ఈరోజు వాడకపోతే ఈ గులాబీలు జీవితానికి అర్థం లేదు. ఈ గులాబీలు నా దగ్గర బుట్టలో ఉండిపోయే కంటే మీ జంట చేతుల్లో ఉండడమే వాటికి ఆనందం అని చెప్పింది ముసలమ్మ. ఆ మాటలు విన్న తర్వాత ప్రసాద్ గులాబీలు తీసుకోవడానికి సంకోచించలేదు. ఆ తర్వాత ఐదు కిలోమీటర్లు నడవటానికి రెండున్నర గంటలు పట్టింది. ఆ సమయమంతా ప్రసాద్ ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎదుటి మనిషిని నమ్మితే ఉండే ఆనందం అనుమానించడంలో ఉండదని అతనికి నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది. ఎలాంటి షరతులు లేకుండా మరో మనిషిని నమ్మటం వల్ల మనం కొన్నిసార్లు మోసపోవచ్చు. అప్పుడు మనం పోగొట్టుకునేది డబ్బే. కానీ ఒక్కసారి ఎదుటి మనిషిని నమ్మటం వలన కలిగే తృప్తి తొంభై తొమ్మిది సార్లు మోసపోయినప్పుడు కలిగిన నష్టం కంటే ఎక్కువ. ప్రసాద్లో కలుగుతున్న సంఘర్షణని అర్థం చేసుకున్న లత కూడా ప్రసాద్కి ఆ విషయం చెప్పటానికి ప్రయత్నించలేదు. అది ఒకరు చెబితే అర్థం చేసుకునే విషయం కాదు. ఎవరికి వారు అనుభవించి అర్థం చేసుకునే విషయం. ప్రసాద్లో ఇంకా ఏదైనా కొద్దిపాటి సంఘర్షణ ఉంటే అది వాళ్ళు హోటల్ చేరుకునేప్పటికీ తొలగిపోయింది. అక్కడే గేటు బయట ఎదురు చూస్తూ కనబడ్డాడు టాక్సీ డ్రైవర్. అతను వీళ్ళ లగేజ్ తీసుకురావడమే కాదు, టాక్సీలో పారేసుకున్న పర్సు కూడా తెచ్చాడు. అవి అందజేస్తున్నప్పుడు ఆ టాక్సీ డ్రైవర్ కళ్ళల్లో కనిపించని ఆనందం చూసిన తర్వాత ఇన్నాళ్ళు తను ఏం పోగొట్టుకున్నాడో పూర్తిగా అర్థమైంది ప్రసాద్కి. మనం నమ్మిందే జీవితం కాదు, మనకు తెలియని జీవితం చాలా ఉంది. చాలామంది అంటూ ఉంటారు కదా, మూడు నాళ్ళ ము మన జీవితం మూడు నాళ్ళ ముచ్చటే అని చెప్పేసి. ఇది జీవితం అంతా ఒక అద్దిల్లండి. ఈ అద్దింట్లో ఉన్నన్ని రోజులు చుట్టుపక్కన వాళ్ళతో, మన వాళ్ళతో ఆనందంగా ఉండాలి.